మిత్రులందరికీ నమస్కారం అండి. ఇది మహాభృంగరాజ్ గుంటగలగరాకు, గుంటగలగరాకు మహాభృంగరాజ్, దీని పేరు భృంగరాజ్ అండి. ఈ భృంగరాజ్ అనేది తైలం తయారు చేస్తారు. ఇది కొబ్బరి నూనెలో కలుపుకొని తలకు పెట్టుకుంటే డాండ్రఫ్, తర్వాత మన జుట్టు ఊడటం ఇవన్నీ ఆగుతాయని పురాతన కాలం నుంచి దీనికి మంచి పేరుంది మహాభృంగరాజ్. దీన్ని గుంటగలగరాకు అని తెలుగులో పిలుస్తారు. పొలం గట్ల మీద, ఎక్కడ పొలాల్లో గట్ల మీద చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇది మనం తెచ్చుకొని దీన్ని ఆయిల్లో మరిగించి తీసేసి ఆ భృంగరాజు తైలాన్ని తలకు వాడతారు. డాండ్రఫ్కి మంచి నివారణ. అయితే మనం ఇది దొరికినప్పుడు దీన్ని మనం పచ్చడి చేసుకొని తినచ్చు. దీనివల్ల కాలేయానికి మంచి ఆరోగ్యం, కాలేయానికి చక్కటి ఆరోగ్యం చేకూరుతుంది. కాలేయం అంటే జాండీస్ని కూడా తగ్గిస్తుంది. ఇంత మంచి విలువ ఉన్న హెర్బ్ ఇది కాబట్టి ఇది మనకు దొరికింది. ఇక్కడ ఈ దొరికింది చూసారు కదా, ఇలా ఉంటుంది. మీరు ఈ పల్లెటూర్లలో ఎవరైనా కూడా దీన్ని ఈజీగా గుర్తుపడతారు. మనము నగరంలో ఉండే వాళ్ళు గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ పల్లెటూర్లలో ఇది బాగా తేలిగ్గా గుర్తుపడతారు. దీని పేరు భృంగరాజ్, లేకపోతే గుంటగలగరాకు. దీంతో ఆయుర్వేద మందులు తయారవుతాయి. మనము కొన్ని 2 కట్టలు తెచ్చాము. ఇది ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్నాం. బాగా వలిచేసి 2-3 సార్లు బాగా వాష్ చేసి శుభ్రం చేసి ఇలా పెట్టుకున్నాము. దీంతో మనం ఈరోజు చట్నీ చేసుకుంటాం. సింపుల్గా మనం అన్ని పుదీనా చట్నీ, గోంగూర చట్నీ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటాము. దీనికి కావాల్సింది కొద్దిగా నువ్వులు, కొంచెం వేయించిన నువ్వులు, కొద్దిగా పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి, ఒక 10 పచ్చిమిరపకాయలు. ఇది భృంగరాజ ఆకు, గుంటగలగరాకు, మళ్ళీ కూడా చెప్తున్నాను. దీనికి చిన్న చిన్న పూలు వస్తాయి, కానీ ఈ ఆకులకు లేవు. ఇది మీరు ఎక్కడైనా మీరు కొంచెం ప్రయత్నిస్తే పల్లెటూర్లలో పొలం గట్ల మీద దొరుకుతుంది. రైతులను అడిగితే చూపిస్తారు. పెద్ద కష్టమైనది ఏం కాదు. దీన్ని మనం కషాయంగా చేసుకుని తాగొచ్చు. అలాగే దీన్ని తలకి పెట్టుకోవడానికి ఆయిల్ కింద తయారు చేసి ఇది మందార తైలము కొబ్బరి నూనెలో కలిపి తలకు రాసుకుంటే డాండ్రఫ్ అనేది పోతుంది. ప్లస్ జుట్టు మళ్ళా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ మూలిక యొక్క గుణాలు. ఇప్పుడు మనం దీంతో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ గుంటగలగరాకు దీన్ని మనము ఇలాగా కొద్దిగా నూనె వేసి వాడ్చుకుంటున్నామండి. కొద్దిగా నూనెలో బాగా మెత్తగా అయ్యేటట్టుగా వాడ్చుకుంటున్నాం. ఇందులోకే ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు కొంచెం నువ్వులు, మనం తీసి పెట్టుకున్న నువ్వులు, వేయించిన నువ్వులు, ఇది కొంచెం మిక్సీ వేసి గ్రైండ్ చేస్తాం.
ఇప్పుడు ఇది మిక్సీ వేస్తున్నాము. ఇప్పుడు ఇది గ్రైండ్ అయింది. దీంట్లోకి పచ్చి కొబ్బరి కూడా వేసేస్తున్నాము. 1-2 గార్లిక్ క్లవ్స్ కూడా వేస్తున్నాం, వెల్లుల్లి. ఇందులోకి పచ్చిమిరపకాయలు, మనము వాడ్చి పెట్టుకున్న గుంటగలగరాకు, భృంగరాజ్. మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం, భృంగరాజ్ అనేది సంస్కృతం పేరు. ఇది లివర్కి మంచి మెడిసిన్గా పనిచేస్తుంది, అలాగే జుట్టు మలిపిస్తుంది, డాండ్రఫ్ను తగ్గిస్తుంది. దీంట్లో కొద్దిగా చింతపండు, నానబెట్టిన చింతపండు వేసాం. ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకుంటాం. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చట్నీలోకి తిరుగుమాత వేసుకుంటామండి. కొద్దిగా నూనె వేసి, 2 స్పూన్ల నూనె వేసి ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఈ పచ్చట్లోకి ఈ తిరుగుమాత కలిపేసుకుంటామండి. రుచికి ఆరోగ్యానికి మంచి గుంటగలగరాకు భృంగరాజ్ పచ్చడి రెడీ అయిందండి. ఇది ఆరోగ్యం కోసం మనం అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. దొరికినప్పుడల్లా ఇది వాడుకోవడం మనకి చాలా మంచిదండి. అందరికీ ధన్యవాదాలు.